మీ అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మేడే శుభాకాంక్షలు అండి మీ అందరికీనండి. అలాగే ఈరోజు మేడే సందర్భంగా అయితే మా ఊర్లోనైతే రెండు చోట్ల అయితే మేడే అయితే జరుపుతారండి. మాకైతే ఫస్ట్ ఏమో సుబ్రహ్మణ్యం గుడి దగ్గర అయితే ఒకటైతే జరుపుతారండి. అక్కడ కూడా మీకైతే చూపిస్తానండి. తర్వాత వచ్చేసేసి మాకు కమిటీ హాల్ దగ్గర అయితే చేస్తారండి. అక్కడ ఇక్కడ కూడా మీకైతే చూపిస్తానండి. ఇప్పుడైతే మీకైతే అక్కడ చూపిద్దానికి అయితే మీకైతే చూపించడానికి అయితే నేను వెళ్తున్నానండి, చూడండి. మేడే సందర్భంగా టాపీ మేస్త్రుల సంఘం అయితే మొత్తం జెండాలు గట్టా మొత్తం అన్ని డెకరేషన్ అయితే ఇలాగైతే చేశారండి సుబ్రహ్మణ్యం సెంటర్లోనండి. ఇదిగోండి మనకు కనిపించే వాళ్ళండి టాపీ మేస్త్రులు సంఘం అండి మొత్తం అందరూనండి. ఇక్కడైతే మనకైతే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారండి. చూడండి, టాపీ మేస్త్రులు పెద్ద పెద్ద వాళ్ళు అయితే మొత్తం మేస్త్రులు అయితే ఒక్కొక్కరిని రమ్మని కొబ్బరికాయలు అయితే కొడుతున్నారండి. మనకైతే ఇక్కడైతే మాకు అయితే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ వచ్చేసేసి సుబ్రహ్మణ్యం గుడి దగ్గర అండి. పక్కనే బస్ స్టాండ్ అండి, సెంటర్లోనండి. ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారండి టాపీ మేస్త్రులు. అరుగోండి మేస్త్రులు అయితే కొడుతున్నారండి, కొబ్బరికాయలు కొడుతున్నారండి. మేడే కదండి, మేడే సందర్భంగా అయితే కొబ్బరికాయలు గట్టా అన్నీ కొట్టి జెండా అయితే ఎగరేస్తారండి. ఎగరేసి మనకైతే మేడే అయితే ఎందుకు వచ్చిందో ఏంటో దాని గురించి అయితే చెప్తారండి. టాపీ మేస్త్రులు అయితే మొత్తం అందరూ వచ్చారండి ఇక్కడికి. ఈ మీటింగ్కి అయితే అందరూ అయితే హాజరయ్యారండి.
సూర్య సుబ్బారావు గారికి దండ వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మరి ఇప్పుడు జెండా ఎగరవేసే కార్యక్రమం ఉంది కాబట్టి అలాగే ఇప్పుడు
చప్పట్లు కొట్టాలయ్యా, చప్పట్లు కొట్టాలయ్యా, చప్పట్లు కొట్టండి.
తప్పులు కొట్టండి అందరూ, అందరూ తప్పులు కొట్టండి.
జోహార్ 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 అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కామ్రేడ్ సూరి సుబ్బారావు గారు అమరే, సూరి సుబ్బారావు గారు, సూరి సుబ్బారావు గారు, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, కామ్రేడ్ సీతారాం ఏచూరి, కామ్రేడ్ సీతారాం ఏచూరి, హరికిషన్ సింగ్ సూర్జే, హరికిషన్ సింగ్ సూర్జే, హరికిషన్ సింగ్ సూర్జే, హరికిషన్ సింగ్ సూర్జే. మళ్ళీ స్వరాజ్యం, మళ్ళీ స్వరాజ్యం. అమర వీరులకు జోహార్, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు. May Day May Day, May Day, May Day, May Day, May Day. C I T U Zindabad, C I T U, C I T U, C I T U, C I T U, C I T U. May Day, May Day, May Day, May Day, May Day. అమర వీరులకు, అమర వీరులకు.
బ్రదర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ కూడా ఇలా కలిసికట్టుగా ఉండి మేడే ఫంక్షన్ ప్రతి సంవత్సరం కూడా ఘనంగా, ఇంకా ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటూ సెలవు.
సోదరులకు, చేతి పనిచేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తాపీ మేస్త్రి అంటే తాపీ మేస్త్రి కాదు, పొలం పనిచేసేవాడు, కూలి పనిచేసేవాడు, మున్సిపాలిటీలో పనిచేసేవాడు, ప్రతి ఒక్కళ్ళు కూడా కార్మికులే. కార్మికులందరూ మా సోదరులు. మా సోదరులు అంటే కార్మికుల కోసం మా నాన్నగారు చాలా కష్టపడ్డారు. కార్మికులు అందరూ మా సోదరులు. అంచేత కార్మికులు ఒకటే కాదు, అంచేత ఏంటంటే అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. May Day, May Day, May Day, May Day. అసలు మేడే అనే కార్యక్రమం మనకి ఎందుకు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి ఒక డే అనేది ఉంటుంది. ఒక డే అంటే శీతాకాలంలో ఒక దేవుడికి ఒక డే, ఒక మనిషికి ఒక డే. మేడే ఎందుకు వచ్చింది? వేసవకాలం మంచి ఎండల్లో కార్మికులు కష్టపడుతున్నారు.
సెలవు సెలవు
కార్మికులు కష్టపడుతున్నారు కాబట్టి ఈ కార్మికుల కోసం ఈ మొండి టెండలో మేడని ఒక రోజు, ఆ ఒక్క రోజు ఈ కార్మికులు సెలవు తీసుకుంటారని మేడని మన పూర్వీకులు, మన పెద్దలు, ఇప్పుడు పుట్టింది కాదు సంస్కృతి, ఏడో పుట్టింది. ఇవాళ దినదిన అభివృద్ధి చెందుతూ యాదవుల వరకు వచ్చింది. అంటే ఏంటి, పట్టణం నుంచి పల్లె వరకు వచ్చింది. పల్లె నుంచి ఇంకా ఇంకా ఎలవలసి ఉన్నాయి. ఎక్కడ ఇంకా అణగారిపోయిన ఊరు చాలా ఉంది.
కనేక మా పట్టణం.
అంటే అట్టడుగులో ఉండేవాళ్ళు ఉన్నారు కొంతమంది. వారికి ఎవరున్నారు? అన్నలు ఉన్నారు. అన్న అంటే కార్మికుడు అంటే వీళ్ళకి ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది కాబట్టి పోరాటం చేసే యోధుడు అన్న అంటారు. అంచేత ప్రతి కార్మికుడు కూడా కార్మిక సోదరులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి సెలవు తీసుకుంటాం.
దేశాలు కూడా ఈ రోజున కార్మికులందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. ఈ పండుగ ఎందుకంటే గతంలో శ్రమ దోపిడీ గత రెండు వందల సంవత్సరాల క్రితం అయితే దో శ్రమ దోపిడీ అధికంగా జరిగేది. ఆ దోపిడీ ఎలా ఉందంటే పదిహేను గంటలు కూడా పనిచేయించారు ఈ బ్రిటిష్ వారి ముందు పన్నెండు గంటలు చేశారు. దాన్ని మన అంబేద్కర్ రాజ్యాంగం వల్ల అయితేనేమి, మరి ఇంకా కొంతమంది అమరవీరులు త్యాగం అయితే అయితేనేమి ఈ పన్నెండు గంటల పనిదానాన్ని ఎనిమిది గంటలు చేసుకున్నాం. మరి వాళ్ళు త్యాగం చేసి అనేక త్యాగాలు చేశారు కాబట్టి ఈ రోజు మనం ఎనిమిది గంటల పనిదానం చేసుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వాలు మనకున్నటువంటి ఇరవై నాలుగు చట్టాలు కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఆ చట్టాన్ని నాలుగు చట్టాలుగా కుదించి మన మీద భారం మోపడానికి ప్రయత్నిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం గత పదేళ్ల నుంచి. కాబట్టి దీని మీద మనం వ్యతిరేకంగా పోరాటాలు చేస్తానే ఉన్నాం. అలాగే రైతు చట్టాలు మూడు దుర్మార్గమైనటువంటి చట్టాలు చేస్తే నూట ఎనభై రోజులు ఢిల్లీ, పంజాబ్, హర్యానా రైతులు రోడ్ల మీద వండుకుని సుమారు మూడు వందల కిలోమీటర్ల రోడ్డు మీద వండుకుని చలికాలంలో మైనస్ ఐదు డిగ్రీల చలికాలంలో నూట ఎనభై రోజులు చలికాలంలో చేస్తే అప్పుడు చర్చలకు రమ్మంది కేంద్ర ప్రభుత్వం రైతుల్ని. చర్చలు అయితే మేము రావు, నువ్వు ముందర కేంద్ర నువ్వు పెట్టినటువంటి మూడు చట్టాలని ఏదైతే మూడు నాలుగు చట్టాలు ఉన్నాయో ఆ చట్టాన్ని రద్దు చేశాక అప్పుడు రమ్మని చెప్పాడు. మరి అది పోరాటం అంటే అక్కడే తిని అక్కడే పడుకున్నారు ఈ నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలల పాటు. ఆ మూడు చట్టాలు ఎలాంటి రైతుల పీక పిసికేటటువంటి చట్టాలు. అలాంటిది గత రెండు సంవత్సరాల్లో పంజాబ్, హర్యానా, ఢిల్లీ రైతులు, ఉత్తరప్రదేశ్ రైతులు ఆరు నెలల పాటు పగలు రాత్రి రోడ్ల మీద వండుకుంటున్నారు. ప్రభుత్వం మర్యాద ఉండి ఆ చట్టాలు వెనక్కి తీసుకుంది. అలాగే మనకి ఇరవై నాలుగు చట్టాలు ఉన్నాయి కార్మికులకి. పరిశ్రమల్లో చేసేవాళ్ళకి, అసంఘటిత రంగ కార్మికులైన మనకే ఇంకా అనేక వర్గాల కార్మికులకి అనేక చట్టాలను తీసేసి ఈ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ నాలుగు చట్టాలు చేస్తుంది. అంటే ఏదైతే గత మనువాద ప్రభుత్వంలో మనువాద చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల కింద చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి దీని మీద వ్యతిరేకిస్తున్నాం. సంఘాలు, అన్ని సంఘాలు, దేశంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. దాని మీద స్టే అది మధ్యంతరంగా ఉందా? కాబట్టి ఇలాంటి కార్మికుల మీద వ్యతిరేక చట్టాలు చేసేటువంటి ప్రభుత్వాన్ని మనం ఎదిరించాలి ఎదిరించాలి ప్రతి మనం మనం దీనికి అతీతంగా, పార్టీలకు అతీతంగా మన కార్మికులకి ఏదైతే ద్రోహం చేసేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ ప్రభుత్వాలన్నింటినీ వ్యతిరేకించవలసినటువంటి అవసరం సంఘటితంగా ఉంది. మరి మనకి గత ప్రభుత్వంలో పంతొమ్మిది వందల పద్నాలుగు దాకా ఉన్న ఇరవై రెండు వేల పద్నాలుగు దాకా ఉన్నటువంటి ప్రభుత్వంలో మనకు అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిగింది. మన భవన నిర్మాణ కార్మికులకి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన మన ఏమి లేవు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదో దీన్ని పునరుద్ధరిస్తానే అంటుంది, కానీ ఇప్పుడు వరకు అదేమి లేదు. ఎనిమిది నెలలు అయింది వచ్చింది ఈ ప్రభుత్వం కూడాను. దీని మీద కూడా మన సంఘాలు సిఐటియు గట్టిగా పోరాటం చేస్తుంది. మరి మనందరం కూడా సిఐటికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే కార్మికులు హక్కుల కోసం ఎప్పుడు కూడా కార్మిక రాజ్యం వచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాలు ఇవి కూడా మన చేదరించడానికి అణగదొక్కడానికే చూస్తూ ఉంటాయి. కానీ మనం దాన్ని పోరాటం ద్వారా ఎదురు ఎదుర్కోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి కార్మికులందరూ సంఘటితమై మరి అందరూ కూడా అన్ని సంఘాల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంఘంతో సంఘటితమై ముందుకు తీసి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తున్నాను.
అందరికీ నమస్తే, నేను మీ సంపూర్ణేష్ బాబు. అందరికీ మే డే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. తాజ్మహల్ నిర్మాణంలో రాళ్ళెత్తిన కూలి కార్మికుడు, ప్రభు ఎక్కిన పల్లకిని మోసేది కూడా కార్మికుడు. ఆధునిక ప్రపంచ నిర్మాణంలో అలుపెరగని పోరాట యోధుడు కార్మికుడు. ప్రపంచంలో కులం మతం లేనటువంటి ఒకే ఒక వర్గం కార్మిక వర్గం. మేడే ఎంతోమంది కార్మిక సోదరుల రక్త తర్పణాలచే ఆవిర్భవించింది ఈరోజు. గొడ్డు చాకిరీ చేస్తూ కడుపు నింపుకునే కార్మికులు కన్నెర్ర చేస్తే పుట్టింది ఈరోజు. మనిషి అనేవాడు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలని ఎయిట్ అవర్స్ వర్కింగ్ షెడ్యూల్ వచ్చింది ఈరోజు. బ్రిటన్లో పదిహేడు వందల ఎనభైలో పుట్టిన ఈ విప్లవం ప్రపంచమంతా వ్యాపించి ఎంతోమంది కార్మికుల జీవితాలను మార్చింది. చెప్పండి మీ పిల్లలకు, మేడే అంటే ఆల్ డే కాదు, మన డే అని. కష్టాన్ని నమ్ముకొని చెమటోడ్చే ప్రతి ఒక్కడి డే అని చెప్పండి. జై కార్మిక, జై జై కార్మిక, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.